బెల్లంపల్లి పట్టణం మరియు మండల భవన నిర్మాణ ఐక్య సంఘం ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ చేయడం జరిగింది. బెల్లంపల్లి సంఘం నాయకులు శ్రీను మాట్లాడుతూ గత రెండు నెలలుగా ఇసుక రవాణా నిలిపివేయడం జరిగింది. కొత్తగా ఆన్లైన్ చేసుకున్న ఇసుక అవ్వడం లేదు. దీని కారణంగా బెల్లంపల్లి చుట్టుపక్కల మండలాల భవన నిర్మాణాలు ఆగిపోయాయి. కార్మికులకు పని లేకుండా రోడ్డు మీద పదే పరిస్థితి వచ్చింది. కావున అధికారులు తొందరగా వెసులుబాటు కల్పించి తొందరగా ఆన్లైన్ ఇసుక ఇప్పించాలని బెల్లంపల్లి అన్ని రంగాల కార్మికుల శాంతియుత ర్యాలీ తీసి అధికారులకు వినతి పత్రాలు అందజేయడం జరిగింది.
దత్తు, ఏ దత్తు, మరి ఇప్పుడు రాదా? టైం అవుతుంది. ఆల్రెడీ ఆల్రెడీ నేను వర్షం పడ్డ రెండు రోజులు ఇంతకుముందు రాకుండా ఉండే సార్. ఇప్పుడు ఎండలు కొట్టినప్పుడు కూడా ఇస్తలేదు. రెండు నెలల నుంచి కంప్లీట్ ఇవ్వట్లేదు సార్. అయితే అక్కడ చెక్ డ్యామ్ కట్టిన వాటర్ స్టోరేజ్ అయిందని వేరే కాడ ఇస్తున్నామని చెప్తున్నారు. మైనింగ్ హెడ్ గారికి ఫోన్ చేస్తే అయితే ఏదో ట్రాక్టర్ వెళ్ళడానికి రూట్ లేదు, ఆ దారి సరి చేసి ఇస్తామంటుండ్రు. రెండు ఎప్పుడైనా రెండు మూడు.
నైట్ వేసి మీరే చేసి గవర్నమెంట్ మాకు ఇచ్చినట్టు మా ట్రాక్టర్ కూడా బెల్లంపల్లి వాళ్ళు కూడా ఇస్తే
జూనియర్ కాలేజ్ కూడా ఉంది అలానే బాయ్స్.
డబ్బు ఎవరు ఇస్తారు?
సార్, ఆన్లైన్ ఫ్రీ ఇస్తారు సార్. మాకు ఆన్లైన్ పేమెంట్ వస్తుంది.
ఆన్లైన్ ఫీజు అంతా అంతే సఫిషియెంట్గా లేవు కదా.
ఆన్లైన్ ఆడుతుంది కదా సార్, మొత్తం ఆన్లైన్ ఆడుతుంది.
అంత ఫీజు సఫిషియెంట్గా లేవు. మన శాండ్కి రూపాయి తీసుకునే శాండ్ ఫ్రీగా ఉంది, ఎక్కడైనా ఉంది, శాండ్ ఫ్రీగా ఉంది. మనం ఏం తీసుకుంటున్నాము?
గవర్నమెంట్ నాలుగు వందలు తీసుకుంటారు. నాలుగు.